కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క లడ్డూను రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి దక్కించుకున్నారు. వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డబ్బును ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు. డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి. డప్పు వాళ్ళకి అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేష భగవాన్ కి బోల్ గణేష భగవాన్ కి.
జై జై. దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. కొలన్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున కోర బగ్గి ఆగాలన్నా ప్లీజ్ అన్న, బగ్గి హలో హలో అన్న, పోలీస్ వారు దయచేసి మాకు సహకరించండి అన్న. అన్న పోలీస్ వారు మాకు దయచేసి సహకరించండి అన్న. రెండు నిమిషాలు ఆ లడ్డు తీసుకున్న వ్యక్తి ఆ బగ్గిలో పోతాడు. పోలీస్ వారు దయచేసి రెండు నిమిషాలు సహకరించండి అన్న, తర్వాత ప్రశాంతంగా జరుపుకుందాం. రెండు నిమిషాలు ప్లీజ్. లడ్డు తీసుకున్న ఆయన అందులోకి వస్తాడు ప్లీజ్, అప్పటి వరకు ఆపండి. లడ్డు తీసుకున్నటువంటి కొలన్ శంకర్ రెడ్డి గారు బాలాపూర్ బండ్లగూడ కల్సా మాజీ వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ కొలన్ శంకర్ రెడ్డి గారు ఆ వాహనం పైకి వస్తారు. దయచేసి పోలీస్ వారు సహకరించి
లడ్డు
డప్పన్నలు ఇక్కడ రండి అన్న, డప్పు ఇక్కడ డప్పన్నలు దాని ముందు పండి, బగ్గి ముందు.
లడ్డు
డప్పన్నలు అందరూ ఆ బగ్గి ముందు వాళ్ళన్న. కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు. అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, ఆ యొక్క ప్రసాదాన్ని ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు అందరూ సహకరించి శంకరెడ్డి అన్నకు దారి ఇవ్వండి. భక్తులందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని, అన్న డీసీఎం దిగిపోతుందన్నా, మీరు జాగ్రత్త, డీసీఎం దిగిపోతుంది, దిగురి అన్న, ఆ డీసీఎం వంగిపోతుంది, ప్లీజ్, డీసీఎం వంగిపోతుంది అన్నా, దిగుండి అన్నా, డీసీఎం వంగిపోతుంది, దిగండి అన్నా. బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వారు వారు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. హనుమాన్ ఆలయం ఎదురుగా శంకరెడ్డన శంకరెడ్డన అన్న బగ్గి మీదకి బగ్గి మీదకి రానా, ఆ బండి బాలేదన్నా శంకరన్న. భక్తులందరూ కూడా మరొకసారి భక్తులందరూ కూడా హనుమాన్ ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి అన్నదానాన్ని ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు అన్నదానం ఏర్పాటు చేశారన్న, అందరు కూడా ఆ అన్న ప్రసాదాన్ని తీసుకోవాలి. పోలీసు వారు అందరూ కూడా కొంచెం ఆ లడ్డు కొన్న వాడికి ఎస్కాట్ ఇచ్చి హనుమాన్ టెంపుల్ వైపు తీసుకువెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాము. లడ్డు కొన్నటువంటి వారిని లడ్డు కొన్నటి వారిని హనుమాన్ టెంపుల్ వైపు నెమ్మదిగా ఎస్కాట్.
ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి రెండోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి, కొలన్ శంకర్రెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేష భగవాన్ కి
బోలో గణేష్ మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి.
ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి రెండోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి, కొలన్ శంకర్రెడ్డి మూడోసారి.
Single window chairman.
జై బోలో గణేష భగవాన్ కి.
బోలో గణేష్ మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న శ- కులం శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు క- లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి.
ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి రెండోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి, కొలన్ శంకర్రెడ్డి మూడోసారి.
Single window chairman.
జై బోలో గణేష భగవాన్ కి.
బోలో గణేష్ మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న శ- కులం శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు క- లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి.
ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకర్రెడ్డి రెండోసారి.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కించినాక నిదానంగా ముందుకు సాగుతుండాలి. పోలీసు వాళ్ళ లడ్డుకు సెక్యూరిటీ ఇవ్వాలి. భక్తులందరూ కూడా ముందుకు నిదానంగా సాగుతుండాలి, ముందుకు కదులుతుండాలి. పోలీసు వారికి కూడా సహకరిస్తుండాలి.